హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మటన్ చింతకూర వండారా? ఒకవేళ వండకపోతే ఈరోజు మేము చేసినట్టు మీరు కూడా చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మటన్ని కడిగి సాల్ట్ వేసి కుక్కర్ పెట్టుకోవాలి, ఎందుకంటే మటన్ చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి. మేము కేజీన్నర మటన్ అయితే తీసుకున్నాము. తర్వాత చింతకూరలో కాడల్ని తీసి కడిగి శుభ్రం చేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం వాటర్ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేలా ఫ్రై చేయాలి. ఆ తర్వాత సాల్ట్, తగినంత కారం, జీలకర్ర ధనియాలు పౌడర్, కొంచెం గరం మసాలా యాడ్ చేసి బాగా ఫ్రై చేసిన తర్వాత కుక్కర్ పెట్టిన మటన్ని వాటర్ని యాడ్ చేసి కాసేపు ఉడికాక మిక్సీ పట్టిన చింతకూరని యాడ్ చేయాలి. తర్వాత దగ్గర పడేంత వరకు ఉడికిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుంది. నార్మల్ గానే మటన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇక చింతకూర మిక్స్ చేస్తే ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేము. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్ గా నచ్చుతుంది. Bye friends.